హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు మన ఛానల్లో బాస్మతి రైస్తో పొడి పొడిలాడుతూ మంచి ఫ్లేవర్తో ఉండే చక్కటి bagara rice చేసి చూపిస్తాను. ఇంట్లో చికెన్ చేసినప్పుడు ఇలా bagara rice ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా బాస్మతి రైస్ని ఒక రెండు గ్లాసుల వరకు కొలుచుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా నీళ్ళను వేసి ఒక పది నిమిషాలు నాననివ్వండి. ఈ బియ్యం నానిలోపు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బగారా ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగా ఇలా వెడల్పుగా ఉండే గిన్నె పెట్టేసుకోండి. ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఫుల్గా నెయ్యి వేసుకోండి. మీకు కావాలనుకుంటే పూర్తిగా నెయ్యితోనే చేసేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక రెండు biryani ఆకులు, ఇందులోనే హోల్ biryani మసాలాని యాడ్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా వేసేసుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోండి. ఈ కసూరి మేతి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది బగారాకు వచ్చేసి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా వేసేసుకొని ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చీలు ఇలా సన్నగా చీలికలు చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలన్నీ కూడా మీడియం మంట మీదనే ఇలా దోరగా వేయించేసుకోండి. ఎక్కువ మాడాల్సిన అవసరం లేదండి, ఇలా లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకుని ఈ అల్లం అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు మాడిపోకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి పెద్ద సైజు టమాటా ఒకటి ఇలా మీడియం సైజుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసులు కూడా వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఇవంతా కూడా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించండి. టమాటాలు చక్కగా మగ్గిపోతాయి ఒక రెండు నిమిషాలు అయితే. ఇప్పుడు ఓపెన్ చేసి మరొకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ అంతా కూడా తీసేసి ఇలా రైస్ వరకు వేసేసుకోండి. ఇలా రైస్ అంతా కూడా వేసిన తర్వాత మీడియం మంట మీదనే పెట్టేసి ఈ తాలింపు మసాలా ఫ్లేవర్ అంతా పట్టేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి రైస్ అంతా. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళను వేసుకోవాలి. రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడున్నర గ్లాసుల వరకు నీళ్లు పడతాయి. మూడున్నర గ్లాసులు అయితే కరెక్ట్గా ఉడుకుతుంది అన్నము. ఇలా గిన్నెలో వండుతున్నాం కాబట్టి మూడున్నర గ్లాసులు పడుతుందండి. అదే కుక్కర్లో అయితే కరెక్ట్గా మూడు గ్లాసులు సరిపోతుంది రైస్కి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర, అలాగే ఒక అరచెక్క వరకు నిమ్మరసం వేసుకొని ఈ రైస్ అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఎక్కువగా కలపకుండా ఇలా కొంచెం రెండుసార్లు ఇలా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఈ రైస్ వచ్చేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకుందాం. ఇలా గిన్నెలో వండుతున్నాం కాబట్టి మధ్య మధ్యలో ఇలా నెమ్మదిగా రైస్ అంతా కూడా కలిపితే ఈక్వల్గా ఉడుకుతుంది. ఆ తర్వాత మూత పెట్టేసి నీళ్ళంతా కొంచెం ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకొని మరొకసారి చిన్నగా కలిపేసుకుందాం. కింది వైపు ఉన్న రైస్ అంతా కూడా ఇలా పైకి వచ్చేలాగా ఈక్వల్గా కలిపేసి సిమ్లో పెట్టేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అలాగే మంచి ఫ్లేవర్ కోసం నెయ్యిని ఒక స్పూన్ వరకు ఇలా పై వైపు యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత food కలర్ని పాలలో కానీ వాటర్లో కానీ కొద్దిగా కలిపేసి ఇలా పైన వేసామంటే మంచి కలర్తో కనిపిస్తుంది. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు సిమ్లో ఉంచేసామంటే bagara rice వచ్చేసి రెడీ అయిపోతుంది. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే రైస్ని కలపకుండా ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత చూడండి, ఆవిరంతా కూడా చక్కగా సెట్ అయ్యి రైస్ అంతా కూడా ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇంట్లో చికెన్ చేసినప్పుడు సింపుల్గా ఒకసారి ఇలా బగారా రైస్ని ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అచ్చం biryani టేస్ట్ వచ్చేస్తుంది, అంత రుచిగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ బగారా రైస్ని ట్రై చేసి recipe ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.